మద్రాస్ ఫిల్టర్ కాఫీ బ్రాండ్ తమదేనంటూ కొంతమంది కేటుగాళ్లు వ్యాపారుల దగ్గర అక్రమ అగ్రిమెంట్లు చేసి కోట్ల రూపాయలు దండుకున్న వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో వెలుగు చూసిందే. చిడిపోతు కార్తీక్ అనే వ్యక్తి కొంతమందిని టీమ్గా ఏర్పాటు చేసి మద్రాస్ ఫిల్టర్ కాఫీ లోగో తమదే అంటూ పబ్లిసిటీ చేసుకుంటూ అక్రమంగా ఫ్రాంచైజ్లు ఇచ్చేసి నాసిరకం కాఫీ పౌడర్ అందించి వ్యాపారుల దగ్గర కోట్లాది రూపాయలు వసూలు చేశాడు. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది వ్యాపారులు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్స్లో ఫిర్యాదులు చేయడంతో పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
తెలంగాణలో కొత్త రకమైన మోసం వెలుగులోకి వచ్చింది. మద్రాస్ ఫిల్టర్ కాఫీ పేరుతో నకిలీ ఫ్రాంచైజీలు లక్షల్లో అమ్మేయడం కాకుండా ప్రతి ఒక్కరికి టోకరా వేస్తున్న మద్రాస్ ఫిల్టర్ కాఫీ నాదే అంటూ కేటుగాడైతే విచ్చలవిడిగా ap తెలంగాణలో ఫ్రాంచైజీలు అమ్మేసే పరిస్థితి కనబడుతుంది. కోట్లాది రూపాయలు యొక్క మోసం అయితే బయటకు వచ్చింది. ఈ యొక్క మద్రాస్ ఫిల్టర్ కాఫీ పేరుతో ఇన్ని వేల కోట్లు సంపాదిస్తున్న కార్తిక్పై అయితే చాలా వరకు కేసులు నమోదు చేశారు ప్రతి పోలీస్ స్టేషన్లో. ఈ యొక్క కార్తీక్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా తగ్గకుండా కొత్త రకమైన మోసం అయితే ప్రతి ఒక్కరికి లక్షల్లోనైతే ఈ యొక్క ఫ్రాంచైజీ అమ్మేసే పరిస్థితి కనబడుతుంది. నాదే మద్రాస్ ఫిల్టర్ కాఫీ అంటూ కూడా ఆ యొక్క లోగో తనదంటూ కూడా పూర్తిగా మోసం చేసే పరిస్థితి కనబడుతుంది. ap తెలంగాణలో అయితే చాలా వరకు బాధితులు అయితే బయటకు వచ్చే పరిస్థితి కనబడుతుంది. వాళ్ళైతే వీడియోలు తీసి సోషల్ మీడియాలో కూడా ఈ యొక్క మద్రాస్ ఫిల్టర్ కాఫీ గురించి చాలా వరకు మమ్మల్ని మోసం చేశాడు ఈ యొక్క కార్తీక్ అంటూ కూడా కార్తీక్ పై అయితే పలు స్టేషన్లో అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క మద్రాస్ ఫిల్టర్ కాఫీ అనేది ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ పేరు మీద ఈ యొక్క నకిలీ బ్రాండ్ అయితే సృష్టించి కార్తీక్ అయితే ఎక్కడ పడితే అక్కడ అమ్మేయడం కాకుండా నాసిరకమైన ఫిల్టర్ కాఫీ పౌడర్ అయితే ప్రతి ఒక్క బ్రాంచుల్లో కార్తీక్ బ్రాంచుల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ చాలా అనారోగ్యాలు అయితే వచ్చే అవకాశం కనబడుతుంది అంటూ కూడా బాధితులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. సో ఓవరాల్గా ap తెలంగాణలో ఇంత పెద్ద మోసం బయటకు వస్తున్నా సరే, పోలీసులు కేసు కడుతున్నా సరే, మద్రాస్ ఫిల్టర్ కాఫీకి సంబంధించి కూడా యాజమాన్యం ఏదైతే మెడ్రాస్లో ఉన్న యాజమాన్యం కూడా వాళ్ళపై అయితే చర్యలు తీసుకున్న కార్తీక్ పైన కోర్టులో కేసు వేయడం జరిగింది. వేసినా సరే ఈ యొక్క కార్తీక్ పూర్తిగా కొంతమంది ఎవరైతే ఈ యొక్క యువకులు లాంటి వాళ్ళు బిజినెస్లో మంచి సక్సెస్ అవుదామనే ఆలోచన ఉన్న వారికి అయితే టోకరా వేస్తున్నాడు. మద్రాస్ ఫిల్టర్ కాఫీ నాదే అంటూ కూడా నకిలీ పత్రాలు చూపించి ఈ యొక్క బ్రాండ్ చూపించి కూడా వేలాది రూపాయలు దోచేసే పరిస్థితి కనబడుతుంది. ఒక్కొక్క బ్రాంచ్కి అయితే ఇన్నేసి లక్షలు అంటూ కూడా ఒక బేరం కట్టుకొని ఆ బేరం పరంగా వాళ్ళ డబ్బులు నొల్లేసి కార్తీక్ అయితే పరారైపోయే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ యొక్క నకిలీ కేటుగాడు కార్తీక్ పై అయితే పోలీసులు చర్యలు తీసుకుంటామంటూ కూడా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఆలస్యంగా విశాఖపట్నం ద్వారకా పోలీస్ స్టేషన్లో మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఫ్రాంచైజ్ కేటుగాడిని అయితే కార్తీక్ని అయితే పట్టుకోవడం జరిగింది. అసలైన కంపెనీకి సంబంధించి యాజమాన్యం కూడా ఈ యొక్క కార్తీక్ పై అయితే వీడియో రిలీజ్ చేయడం జరిగింది, సెల్ఫీ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క మద్రాస్ ఫిల్టర్ కాఫీ పేరు మీద ఏదైతే ఫ్రాంచైజీలు ఇస్తున్నామంటూ కూడా వస్తున్నాయో బయట అన్నీ అవాస్తవాలు, వాస్తవాలు కాదు అంటూ కూడా పూర్తిగా అయితే మద్రాస్ ఫిల్టర్ కాఫీ అయితే యాజమాన్యం కార్తిక్ పై అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చాలా వరకు ప్రజలైతే మోసపోతున్నారు. ఈ యొక్క బ్రాంచ్లకు సంబంధించి బ్రాండెడ్ అనేది కూడా బ్రాంచెస్ పెట్టుకోవచ్చు. చాలా వరకు ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క కాఫీ పౌడర్ అనేది కూడా చాలా బాగుంది అంటూ కూడా ఈ యొక్క కార్తీక్ అయితే చాలా మార్కెటింగ్ చేయించిందే కాకుండా వేలాది రూపాయల నుంచి లక్షల్లోకి వచ్చేసాడు. లక్షల్లోని ap తెలంగాణలో అయితే చాలా మంది దగ్గర మోసాలు చేశారంటూ కూడా కార్తీక్ పై ఆరోపణలు అయితే వినబడుతున్నాయి. అయితే ఇప్పటికీ కార్తీక్ కూడా ఎక్కడ కనబడలేని పరిస్థితి. విజయనగరం జిల్లా ఎస్కోట్లో కూడా కార్తీక్ పై కేసు నమోదు చేసేయడం జరిగింది. అయితే ఎస్కోట పోలీసులు కూడా కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నారు కార్తీక్ విషయంలో అంటూ కూడా బాధితులు అయితే ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ద్వారకా పోలీస్ స్టేషన్లో ఈరోజు విశాఖపట్నం ద్వారకా పోలీస్ స్టేషన్లో అయితే మద్రాస్ ఫిల్టర్ కాఫీ పేరు మీద ఫ్రాంచైజీలు అమ్మేస్తున్నాడు అంటూ కార్తీక్ పై అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అయితే కార్తీక్ ఎక్కడున్నా సరే పట్టుకోవాలంటూ కూడా మద్రాస్ ఫిల్టర్ కాఫీ బాధితులు అయితే పూర్తిగా పోలీస్ స్టేషన్ వెంట అయితే తిరిగే పరిస్థితి కనబడుతుంది. అయితే తస్మాత్ జాగ్రత్త, ఆ యొక్క ఫ్రాంచైజ్ రాగానే కూడా వాళ్ళ దగ్గర నుంచి 10 నుంచి 20 లక్షలు అయితే డిమాండ్ చేసి కూడా డబ్బులు తీసుకునే పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చేతి జారిపోయిన తర్వాత ఆ యొక్క డబ్బులు అయితే వాళ్ళకి కనబడలేని పరిస్థితి. కార్తీక్ కూడా డబ్బులు తీసుకోగానే వాళ్ళ నెంబర్లు అయితే బ్లాక్లో పెట్టేయడం మరియు ఆ యొక్క కార్తీక్ నెంబర్ కూడా మార్చేసుకుంటున్నాడు అంటూ కూడా పూర్తిగా ఈ యొక్క బాధితులు అయితే ఆరోపణ వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. ఈరోజు మనం స్వతంత్ర టీవీలో ఈ యొక్క బాధితులు ఇచ్చిన వాయిస్ కూడా విందాం. అసలు బాధితులు అయితే పూర్తిగా చెప్పడం జరిగింది. మద్రాస్ ఫిల్టర్ కాఫీ పేరు మీద ఫ్రాంచైజ్ ఇస్తామంటూ కూడా మాకు మోసం చేశారు. మేము ఒక బ్రాంచ్ పెట్టుకోగానే మద్రాస్ ఫిల్టర్ కాఫీ మెయిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు అప్రోచ్ అవ్వడం జరిగింది. వాళ్ళైతే మీకు ఎవరు ఇచ్చారని అనగానే మాకు ఒకేసారి ఏం చేయాలో తెలియలేని పరిస్థితి. అయితే మొత్తం ఆ Madras filter coffee genuine powder కూడా ఏదైతే కూడా మమ్మల్ని ఇన్ని రోజులు logo Madras filter coffee logo మాకు చూపించి మోసం చేశారు, మాకు న్యాయం చేయండి అంటూ కూడా పోలీసులకి ఆశ్రయించుకోవడం జరిగింది. కేటిగాడి కార్తిక్ పై అయితే కేసులు నమోదు చేయడం జరిగింది. కెమెరామ్యాన్ శివమూర్తి, ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.